తిరుపతికి పోయారు. తిరుపతికి పోయి పవన్ కళ్యాణ్ గారు చాలా గట్టి గట్టిగా మాట్లాడుతూ, ఆయన ఎప్పుడేం మాట్లాడతారో ఎవరికేం తెలియదు. ఆయన తిరుపతిలో అంట వెంకటేశ్వర స్వామికి ఎప్పుడో దెబ్బ తగిలిందట. ఆ దెబ్బ తగిలినప్పుడంతా రక్తం పారి కింద పడిందట. ఆ రక్తం పారిన తర్వాత, కింద పడిన తర్వాత ఆ శేషాచలం కొండల్లో అది ఎర్రచందనమై మలిచిందట. 2 లక్షల బుక్కులు చదివినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మీకు మేము చెప్పాలా స్వామి? 2 లక్షల బుక్కులు చదివినటువంటి వాళ్ళకి ఒక్క బుక్కు వృక్షశాస్త్రం చదువుకుంటే అది ఎలా మొలుస్తాయి, ఏ పద్ధతిలో వస్తాయని తెలిసిండేది కదా. ఎందుకు ఒక ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి, ఒక పదవిలో ఉన్నటువంటి, బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ఒక ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు అశాస్త్రీయ భావజాలాన్ని జనంలోకి ఎక్కించడానికి ప్రయత్నం చేస్తాం. ఇది కరెక్ట్ కాదు, ఇలాంటి భావజాలం కరెక్ట్ కాదని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి మీరు ఏదైనా మాట్లాడే సందర్భంలో కొంచెం బేస్ ఉండే పద్ధతిలో మూఢనమ్మకాలు పెంచి పోషించకుండా, ప్రజలను సమాజాన్ని తిరోగమన వైపు నడిపించకుండా ఆలోచన చేసే పద్ధతిలో మాట్లాడమని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి మేము ఒక ఉచిత సలహా పడేస్తాం.